అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరము రాఖీ పండుగ ఎప్పుడు కట్టుకోవాలో, ఎప్పుడు జరుపుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. రాఖీ పండుగ ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి 2024 ఆగస్టు 19 సోమవారం వచ్చింది. సోదరీమణులు ఎంతో ప్రేమానురాగాలతో సోదరులకు రాఖీ కట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటారు. సోదరులు కూడా వారి అక్క లేదా చెల్లికి రక్షణగా ఉంటామని వాగ్దానం చేసి బహుమతులు ఇస్తారు. ఇంత శుభప్రదమైన రాఖీ శుభ సమయంలో మాత్రమే కట్టాలి, భద్ర సమయంలో కట్టకూడదు. భద్రకాలంలో అననుకూల ప్రభావాలు ఉండడం వలన భద్రకాలాన్ని అశుభంగా పరిగణిస్తారు. భద్రకాల సమయం ఆగస్టు 19 సోమవారం ఉదయం 5:53 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. శుభ సమయం అయితే మధ్యాహ్నం 1:46 నుంచి 10 గంటల వరకు ఉంది. సో ఆ టైంలో మనము రాఖీ కట్టచ్చు. 1:30 నుంచి మధ్యాహ్నం 3:39 అయితే మరింత ప్రత్యేకంగా ఉంది. సో ఆ సమయంలో మీరు రాఖీ కట్టుకోండి. దైవానుగ్రహం కోసం రాఖీలను నిత్య పూజలో పెట్టి పూజించండి. అలాగే సోదరుని కుడి చేతి మణికట్టుకి రక్షాబంధనాన్ని కట్టండి. రాఖీలో నలుపు రంగు లేకుండా చూసుకోండి. అలాగే రాఖీ కట్టిన తర్వాత హారతి ఇచ్చి నోరు తీపి చెయ్యాలి. చెల్లెళ్ళు అయితే అన్నయ్య దగ్గర ఆశీస్సులు తీసుకోండి, తమ్ముడైతే అక్క దగ్గర ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే రాఖీ కట్టిన తర్వాత ఎప్పుడు తీసేయాలంటే రాఖీ రోజున కట్టిన రక్షాబంధాన్ని వెంటనే తీసేయకండి. రాఖీని కట్టిన తరువాత కనీసం జన్మాష్టమి వరకైనా ఉంచుకోండి. జన్మాష్టమి రోజునాడు ఈ రాఖీని తీసి నీటిలో లేదా చెట్టు కింద కానీ వెయ్యండి. అందరూ రాఖీ పండుగను సుఖ సంతోషాలతో జరుపుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.